రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము అరవై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయంలో కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనము ఎప్పుడూ నమ్మిక ఉంచవలసింది దేవుని యందే. ఆయన మాత్రమే మనలను రక్షింపగలడు, ఆయన మాత్రమే మనలను విడిపింపగలడు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా దేవుని యందు నమ్మిక ఉంచాలి. ఒక్కొక్కసారి నమ్మకం ఉంచడము, ఒక్కొక్కసారి నమ్మకపోవటము, భయము చేత దూరమైపోవటము కాదు, కానీ ఎల్లప్పుడూ దేవుని యందు నమ్మకము ఉంచినప్పుడు మన యొక్క హృదయములలో శాంతి, సమాధానము, నెమ్మది అనేవి కూడా ఎల్లప్పుడూ నిలిచి ఉంటాయి. నీవు నమ్మనప్పుడు మాత్రమే నీలో భయాలు కలుగుతాయి, నీవు ఆ యొక్క బాధలకు కృంగిపోతూ ఉంటావు. అయితే దేవునిని, ఆయన శక్తిని నీవు సదాకాలము నమ్మితే సదాకాలము నీ యొక్క జీవితంలో నెమ్మది కలిగినటువంటి ప్రశాంతమైనటువంటి దినములే ఉంటాయి. కాబట్టి మనము ఎల్లప్పుడూ కూడా దేవుని యందు నమ్మిక ఉంచాలి. అదేవిధంగా ఆయన సన్నిధిని మన హృదయాలు కుమ్మరించాలంట. మరి ఆయన ఎదుట మనము ఏది దాచకూడదు, సిగ్గుపడకూడదు. ఆయన మన తండ్రిగా ఉన్నాడు, మనము ఆయన పిల్లలుగా ఉన్నాము. కాబట్టి మనము ఆయన ఎదుట సమస్తమును ఒప్పుకోవాలి, చెప్పుకోవాలి, వేడుకోవాలి, ప్రార్థించాలి. ఎప్పుడైతే మరి ఆయనకు నీవు సమస్తము చెప్తావో అప్పుడు ఆయన నీ హృదయంలో ఉన్నటువంటి వేదనలు, బాధలు అన్నీ కూడా తొలగించి వేసి నీకు చక్కగా నెమ్మది, శాంతిని అనుగ్రహిస్తాడు. సంతోషంతో నీ హృదయాన్ని నింపివేస్తాడు. అందుకే నీ హృదయంలో ఉన్న బాధనంతా ఆయన సన్నిధానంలో నీవు కుమ్మరించినట్లయితే ఆయన దానికి బదులుగా నీ యొక్క హృదయంను సంతోషంతో నింపివేస్తాడు. అంటే మనము మన హృదయాన్ని దేనితోనైనా నింపుకొని దేవుని యొద్దకు వెళ్ళి ఆ బాధనంతా కూడా అక్కడ కుమ్మరించినట్లయితే ఆ బాధను తీసివేసి దాని స్థానంలో ఆయన సంతోషంను కుమ్మరిస్తాడు, శాంతిని కుమ్మరిస్తాడు, సమాధానంను కుమ్మరించి మన హృదయాన్ని నింపుతాడు. కాబట్టి మనము వెళ్ళవలసింది ఆయన యొద్దకే. ఆయన సన్నిధానంలో మనం నిలవబడాలి, ఆయనకు మొర్ర పెట్టాలి, ఆయన వద్ద ఏదీ దాచకూడదు. ఎందుకంటే ఆయనకు సమస్తము తెలుసు. అయితే మనము చెప్తామా లేదా అని ఆయన చూస్తాడు. మనము కూడా చూడండి, మన పిల్లలు ఏదైనా ఒక తప్పు చేసినప్పుడు అది మనం చూసినా వినినా మనము వారు వచ్చి చెప్పితే ఎంత సంతోషిస్తాము. నిజాయితీగా చెప్పాడు నా బిడ్డ అని కనికరిస్తాము, క్షమిస్తాము. దేవుడు కూడా అంతే. మనము మన అతిక్రమంలో దాచిపెట్టేసి దేవునికి తెలియదులే, ఆయన చూడలేదులే అని మనము కళ్ళు మూసుకుంటే దేవుడు చూడకుండా ఉంటాడా?
ఆయన ఆకాశం నుంచి మన హృదయములను, ఆలోచనలను, తలంపులను చూస్తున్నాడంట ఆయన. మరి అవి లోపల ఉంటాయి కదా, అయినా సరే ఆయన దృష్టికి దాచబడి మరుగై ఉన్నది ఏమీ లేదు. స్పష్టంగా ఆయనకు తేట తెల్లంగా కనబడుతూనే ఉంటాయి. మనము ఆయన యొద్ద కొన్ని దాచివేసి ఆయన చూడట్లేదులే అనుకొని మనము భ్రమపడకూడదు. ఆయన ఎదుట నిజాయితీగా నిర్భయముగా మనము ఒప్పుకొని పశ్చాత్తాపం నొందితే కనికరం గల దేవుడు కాబట్టి తప్పనిసరిగా ఆయన మనలను కనికరించి ఆ దాని ద్వారా వచ్చేటువంటి ఆపదలకు మనము గురి కాకుండా మనలను రక్షిస్తాడు. అందుకే మనము ఆయన వద్దకు వెళ్ళి మన హృదయంలో ఏ వేదన ఉన్నా, ఏ భారము ఉన్నా, ఎలాంటి బాధ ఉన్నా సరే కుమ్మరిద్దాము. మనుష్యుల ఎదుట నీవు గనక నీ బాధను కుమ్మరిస్తే, నీ హృదయమును విప్పి మాట్లాడితే వారు చులకన చేస్తారు, ఇతరులకు దానిని ప్రచురము చేస్తారు. నీవు తెలియని దానిని కూడా ఇంకా కొంచెం జతపరిచి వారు నీ గురించి వక్రంగా చెప్తారు, నీ యొక్క పరువును తీసివేస్తారు. కాబట్టి మనుష్యులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అనేటువంటి వాక్య లేఖనం ద్వారా మనము జ్ఞానము తెచ్చుకొని ఈ వాక్యం ద్వారా కూడా మనము ఆ యొక్క పరిశుద్ధాత్ముని యొక్క హృదయ అంతరంగములన్నీ కూడా మనము తెలుసుకోగలగటానికి మనము ఆయన ఎదుట మన హృదయాన్ని కృమ్మరిస్తే ఆయన జరగబోవు సంగతులన్నీ కూడా మనకు తెలియజెప్తాడు. మన హృదయంలో ఉన్నటువంటి ఆ భారమును తొలగించి వేసి మనకు నెమ్మదిని, విశ్రాంతిని అనుగ్రహిస్తాడు. అప్పుడు మనము ఎంతో సంతోషిస్తాము. ఎందుకంటే మనకు ఆశ్రయముగా ఉన్నవాడు నమ్మదగినటువంటి దేవుడు. ఆయన ఎన్నడూ మనలను మోసం చేయడు, మనకు ఎన్నడూ అబద్ధము కూడా చెప్పడు. మనం అనేక అబద్ధాలు చెప్తామేమో కానీ దేవుడు మనతో అబద్ధమాడడు. ఒక మాట సెలవిచ్చాడా అది తప్పక నెరవేర్చి తీరుస్తాడు. ఒక దర్శనమిచ్చాడా అది నెరవేర్చి తీరుస్తాడు. మరి నిన్ను ఆశీర్వదిస్తాను అనేటువంటి తలంపు నీకు కలిగిందా, దానిని దేవుడు తప్పక నెరవేరుస్తాడు. కాబట్టి ప్రియులారా, ఎల్లప్పుడూ కూడా మనము దేవుని యందే నమ్మిక ఉంచుదాము. ఆయన సన్నిధిలోనే మన హృదయములు కుమ్మరిద్దాము. కేవలము విశ్రాంతి దినమునే ఆయన సన్నిధికి వెళ్ళటము కాదు, ప్రతిరోజు ఆయన సన్నిధానమునకు వెళ్ళాలంటే ఏదో చర్చికి వెళ్ళమనే కాదు, కానీ నీ గృహములోనే నీ హృదయముతో దేవునికి సమీపంగా వెళ్ళు. అదే ఆయన సన్నిధానము. ఆయన ఎదుట నీ హృదయాన్ని కుమ్మరించు. ఆయనే మనకు ఆశ్రయము. మరి రాబోయే దినాలు ఇంకా భయంకరంగా ఉండబోతున్నాయి కాబట్టి విశ్వాసులమైన మనకు అనేక శ్రమలు రాబోతున్నాయి కాబట్టి ముందుగానే సిద్ధపడదాము. ముందుగానే మన యొక్క సిద్ధెలలో నూనెతో నింపుకుందాము. మన హృదయంలో ఏ విధమైనటువంటి విచారములున్నా ఆయన యొద్దకు వెళ్ళి మన హృదయాన్ని ఆయన ఎదుట కుమ్మరించి దానిని తొలగించుకొని ఆయన ఇచ్చే శాంతి, సమాధాన, సంతోషములతో మన హృదయాన్ని నింపుకొని ఎల్లప్పుడూ ఆనందకరమైన క్షేమకరమైనటువంటి జీవితాన్ని జీవిద్దాము. అప్పుడు కీర్తనాకారుడు చెప్పినట్లు నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును అనేటువంటి రీతిగా మన జీవితాలను మనము కొనసాగించుకోగలుగుతాము. మరి ఈ రీతిగా మనం అందరము జీవించటానికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయములను జ్ఞానముతోనూ వివేచనతోనూ నింపి ఆయన సన్నిధిలో కుమ్మరించగలిగేటువంటి హృదయాన్ని మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. నీతిమంతుడవు, పరిశుద్ధుడవు, నమ్మకమైనటువంటి వాడవైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఆశ్రయదుర్గమా, మా ఎత్తైన కోట, కొండ, నీకే స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం. ఇదిగో మరి ఒక్కసారి నూతన దినమును మాకు అనుగ్రహించావు, నూతన వాత్సల్యంతో మమ్మల్ని నింపుతున్నావు. దానిని బట్టి నీకే వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధిలో మరి ఒక్కసారి నిలవబడగలగటానికి మీరు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి వందనాలు. అవునయ్యా, మరి ఒక వాక్యం ద్వారా, వాగ్దానం ద్వారా మాతో మాట్లాడి మా యొక్క హృదయములను బలముతో నింపినందులకై నీకే స్తోత్రాలు. అవునయ్యా, మరి మేము ఆశ్రయించవలసింది, నమ్మిక ఉంచవలసింది నీ యందు మాత్రమే. లోకమునైనను, లోకంలో ఉన్న వాటి మీదనైనను, లోకంలో మనుష్యుల మీదనైనను మేము నమ్మకముంచకూడదు, వాటిని ఆశ్రయించకూడదయ్యా. మరి సృష్టికర్తవైన నీ మీదే మేము నమ్మకముంచుకోవాలి, నిన్నే మేము ఆశ్రయించాలి. నీ ఎదుటే, నీ సన్నిధానములోనే మా యొక్క హృదయములన్నిటినీ కూడా మేము కుమ్మరించాలి. మా హృదయములను భారము కలిగి ఉన్నా సరే, వేదన కలిగి ఉన్నా సరే నీ ఎదుటకు వచ్చి వాటిని మరి అక్కడ వదిలిపెట్టి వేసి నీవిచ్చేటువంటి గొప్ప ఆశీర్వాదములతో, శాంతితో, సమాధానంతో, సంతోషంతో, ఆనందంతో, ఉత్సాహంతో మా హృదయములను నింపుకొని మేము బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే మా వెంట వచ్చినట్లు మా జీవిత కాలమంతయు ఈ దినము నుంచి కొనసాగటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు ఈ వాగ్దానాన్ని స్థిరపరచండి. ఈ దిన వాగ్దానము ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలోనూ వారి కుటుంబములలోనూ తప్పనిసరిగా నెరవేరి వారి హృదయములు ఎప్పుడూ కూడా ప్రభా ఆనందంతో సంతోషంగా ముందుకు సాగటానికి కృపనిచ్చి నీ నామాన్ని ఘనపరచుకోవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి విశ్వాసంతో పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.